మాతృదేవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటగా మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు ఎందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు గ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైనప్పుడు తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడినా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడి తల కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుని కూడా ఓల్పోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలని ఒలిస్తూ ఉంటారు వోలిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్తలు ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాటకు కట్టుబడి అవన్నీ ఇంక అక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి వెళ్ళి మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరులేయిపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచో సర్వాంతర్వ్యామి ఆయన చూపడనే ఉంది ఆయనలో ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నీరసచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబంధన ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర చేతి ప్రతి సం ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను వరకు స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారవ తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్కే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఒకటి మొత్తం జగత్ అక్కడ అంతకి గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటట్లు విశేషాలు ఇవి కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నెల మొత్తం అంతా కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అందులో భాగంగా కర్కాటక రాశి వారికి శుక్రగ్రహము పదకొండు రోజుల పాటు జన్మంలో సంచారం చేస్తూ ఉన్నాడు మరి నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మిగతా ఇరవై రోజులు ఎక్కడికి వెళ్ళింది అంటే ఏమి లేదండి ఆయన ప్రారంభం ఎక్కడ జరిగిందంటే వ్యయస్థానమైనటువంటి మిథునుల్లో ఒక ఇరవై రోజులు ఉంటున్నారు అది ఇరవై జన్మల్లో పదకొండు మొత్తం ముప్పై ఒక్క రోజులు ఈయన మీరు ఆయన వ్యయంలో ఉన్నా జన్మల్లో ఉన్నా కూడా అత్యంత శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి అంటే వేయల్లో ఉన్నా కూడా కొంచెం డబ్బులు ఖర్చు అయినప్పటికీ కూడా ఆ డబ్బులు మంచి పనులకే ప్రారంభం ప్రయత్ పనికొస్తుంది ఆ విధమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఇకపోతే జన్మంలో ఉన్నప్పుడు మీ ఆరోగ్యం బాగుంటుంది మనసు అంతా ఆహ్లాదంగా ఉంటుంది కుటుంబం బాగుంటుంది మీ మీ యొక్క మీరు ముఖ్యంగా ఈ శుక్ర గ్రహం అనుగ్రహం ఉన్నవాళ్ళు ఎక్కువ అలంకార ప్రియులుగా ఉంటారు ఎందుకంటే శుక్రుడు యొక్క స్వభావం అటువంటిది అలాగే వీరు ఎప్పుడు ఎవర్ లా తయారవుతూ ఉంటారు అది అదే కాకుండా మన సుఖాలు అనుభవించాలంటే కారకుడు కూడా ఆయనే కాబట్టి మంచి డ్రెస్ వేసుకుంటారు ఎప్పుడు షేవింగ్ చేసుకుని ఎవర్ గ్రీన్ లా ఉంటూ ఉంటారు మూడు వందల అరవై రోజులు కూడా ఈ విధమైన నేచర్ వాడుకుంటూ ఉంటుంది అలాగే ఇప్పుడు వేయల్లో ఉండటం వల్ల ఖర్చుకు పెట్టిన అలాగే జన్మంలో ఉన్నప్పుడు బాగా అలా ఈ విధమైన ఫలితాలు ఇచ్చిన మొత్తం అదే అనుకూలమైన నెల కాబట్టి సినిమా రంగంలో వారికి షేర్ మార్కెట్లో పెట్టుబడి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితే అందులో ఏ విధమైన సమస్య లేదండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇక్కడ మనకి శుక్రుడు అందజేస్తూ ఉన్నాడు ఇంకా రవి కూడా జన్మంలోనూ అంటే కర్కాటకంలోను సింహంలోను రెండు చోట్ల సంచారం చేస్తూ ఉన్నాడు జన్మంలో పదిహేడు రోజులు ఇక్కడ ద్వితీయ స్థానంలో పద్నాలుగు రోజులు ఇక్కడ కూడా ఇంత చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనలు కొంచెం శరీర శరీరానికి ఆరోగ్యం బాగలేకపోవటము ఇట్లాంటివన్నీ జన్మంలో ఉంటే ద్వితీయంలోకి వచ్చాక కుటుంబం మీద ధన ఆదాయం తగ్గటం మీద మాటలో కఠినత్వం పెరగటం ఇట్లాంటి వాటి ద్వారా ఇక్కడ మనకి కొంచెం నే ఎవరికైనా నేత్ర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉంటే వారి కొంచెం అయ్యేటువంటి అవకాశం కూడా ఇక్కడ మనకి ఈ రవి భగవాను వల్ల తెలుస్తూ ఉన్నాయి ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే బుధుడు కూడా అటు జన్మంలో ఇరవై ఎనిమిది రోజులు ద్వితీయ స్థానంలో ఒక మూడు రోజులు సంచారం చేస్తున్నారు ఇక్కడ బుధుడు కూడా మీకు ఎక్కువ రోజులు ఇరవై ఎనిమిది రోజులు జన్మంలోనే ఉన్నారు ఆ ఇరవై ఎనిమిది రోజులు మీకు అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలడు ఎక్కువ దుష్ట ఆలోచనలు అవి ఆచరణ యోగ్యంగానే ఆలోచనలు ఆ ప్రవర్తన విషయంలో కూడా ఒక రకమైనటువంటి ప్రవర్తన ఇదివరకు నా ఏదో ప్రవర్తనలో కొన్ని చదువుకునేటప్పుడు చిన్నప్పుడు అప్పుడు పెళ్లి కాకముందు చిన్నపాటి సిగరెట్ తాగటం లాంటివి ఏమైనా ఉన్నట్టయితే ఒకసారి మళ్ళీ ఎందుకో మనసు అటువైపు మళ్ళుతూ ఉంటుంది ఇలాంటి ఆలోచనలు వచ్చేటువంటి అవకాశాలన్నీ ఆ బుధుడి వల్ల కరిగేటువంటి అవకాశం ఉండదండి ఆ విధంగా ఇరవై ఎనిమిది రోజులు అలాగే ఉంటుంది ఇక ద్వితీయంలోకి వచ్చి ఒక మూడు రోజులు ఉంటారు ఆ మూడు రోజుల్లో ద్వితీయం కాబట్టి అది పెద్ద మన పరిగణలోకి తీసుకొని తీసుకోవాలి కానీ మూడు రోజులు కాబట్టి నెలలో కాబట్టి మూడు రోజులు తీసుకుంటే తీసుకోవచ్చు వదిలే పెట్టం మంచి మొత్తం మీద మూడు రోజులు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలే మనకి కర్కాటక రాశి వారికి అందజేస్తూ ఉన్నారు బుధుడు ఇకపోతే కేతువు ద్వితీయ స్థానంలో ఈయన కూడా కుటుంబం మీదనే ధనం మీదనే వాక్ మీదనే మనకి ఈ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది ధనానికి కూడా ఈయన కూడా ఇబ్బంది పెడుతూనే ఉంటాడు ఇకపోతే తృతీయ స్థానంలో కుజుడు తృతీయ స్థానంలో కుజుడు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు మీ ఇంట్లో మీ సోదరులు కావచ్చు కుటుంబ సభ్యులు కావచ్చు సేవకులు అంటే మీరు పనిచేసే ఆఫీసుల్లో కావచ్చు వృత్తిలో కావచ్చు ఎక్కడైనా సరే మీకు తెలిసిన వారు తెలియని వారు తెలిసిన అన్ని చోట్ల కూడా మీకు అందరి యొక్క మహా సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి తద్వారా మన మనం కాస్త ఆ మనసుకి ఉల్లాసంగాను ఒక రకమైన ధైర్యం ఏర్పడేటువంటి అవకాశం మనకి ఈ కుజుడి వల్ల కలుగుతూ ఉంటుందండి ఇకపోతే ఇక అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి స్థానంలో రాహు సంచారము అలాగే భాగ్యస్థానంలో సంచరించేటటువంటి శని కూడా వక్రమార్గం ద్వారా ఆయన కూడా అష్టమంలోకి వచ్చారు ఈ అష్టమంలో అనేటటువంటిది ఒక దుష్ట స్థానంగా మనం చెప్పుకోవచ్చు స్థానం కాబట్టి ఇక్కడ రెండు గ్రహాలు అటు రాహువు శని కూడా శని తాత్కాలికమే అనుకోండి ఏదేమైనప్పటికీ కూడా ఈ నెలంతా కూడా రాహువు శని అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంతమందికి ఆయు ప్రమాణం తగ్గిపోయినటువంటి వారికి కొంత ఆయువు తీరిపోయే అవకాశం ఉంటుంది అలాగే కొంతమంది ఈ శిక్షకులు చేసాలంటే జాబ్లోంచి ఊస్టింగో డిస్మిస్ రిటైర్మెంటో ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది అంటే రాజదండనని మనకు అప్పుడు కాలంలో చెప్పారు ఋషీేశ్వర్లు అప్పుడు రాజులు మంత్రులు ఇవన్నీ ఉండేవారు కాబట్టి ఇప్పుడు రాజులు లేరు మంత్రు రాజులు లేరు మంత్రులు ఉన్నారు ఈ మంత్రులు మంత్రుల్లా లేరు మనకు మహా రాజాది రాజుల్లా ఉన్నారు అనుకోవడం వేరే విషయం అని చేత ఇక్కడ మనకి ఈ అష్టమ అష్టమస్థానంలో రాజదండన అనేటప్పటికీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే కలత్ర పీడ కొంతమందికి భార్యా వియోగం కూడా అంటే పీడ అంటే వియోగం కావచ్చు లేకపోతే మరణం కావచ్చు అలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది ఎక్కువగా పీడ అన్నప్పటికీ బాధ చనిపోయినప్పుడు బాధ కలుగుతుంది ఆవిడ ఉండి బాధ పెడుతూ ఉంటే అది బాధ ఆ ఆ విధమైనటువంటి ఇవి ఉంటాయి కొంతమందికి పెద్ద కష్టమే వచ్చి మీద పడే అవకాశం ఉంటుంది కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది మంచి వాళ్ళతో మాట్లాడినా కూడా అది ఎందుకో గొడవలకు కారణం తీస్తుంటుంది మంచివారితో మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవడంలో తేడాయో వారి గ్రహ ప్రభావం తెలియదు ఈ విధంగా ఉంటుంది కొన్ని చోట్ల అవమానాలు పరాభవాలు పొందవలసిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి రెండు గ్రహాలు మీ డ్రై ఒకటి ఒకటి పోటీ పడి రాహు శని ఈ విధంగా ఉంటుందండి ఇకపోతే వేయ స్థానంలో మనం ఇందాక మొదట్లోనే శుక్రుడు గురించి చెప్పుకున్నాం వెయ్యి స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతుందండి ఈ గురు సంచారం వెయ్యి స్థానంలో జరగటం వల్ల వ్యయం ఎక్కువగా అయిపోతుంటుంది ధనం ధన నష్టంగా జరిగేటువంటి అవకాశం కూడా ఉన్నది ఎక్కడికో మనం ఏదో చీటీ వస్తున్నాడు లేచి వెళ్ళిపోయి చాలా కట్టించుకోండి అది ధన నష్టం ఒకటి పరస కొట్టేసాడు ట్రైన్ బస్సు ఎక్కేటప్పుడు ధన నష్టం లేదా మీరు ఏ తొందరలోనో పరస బారేసుకున్నారు ధన నష్టం ఇవన్నీ ధన నష్టం వేరు ధన ఏం వేరు అయితే ఇక్కడ గురువు గురువు కాబట్టి ఏ స్థానంలో సంచరించేటటువంటి వాడు ఆ వ్యయం కూడా సద్వినియోగం అవుతుంది అంటే పిల్లల చదువు కోసము లేకపోతే ఒక గృహం కొనడం కోసం లేకపోతే ఒక వాహనం కొనడం లేదా ఇంట్లోకి ఏదో పిల్లలు సరదా పడేదో భార్య సరదా పడేదో లేదా బంగారం కొనం ఏదో ఒకటి మొత్తం మీద ధనం ఏదైతే అవుతుంది గ్యారంటీగా అది సద్వినియోగం అవుతుంది గురువు శుభగ్రహం కాబట్టి ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ అక్కడ మనకి గోచరిస్తున్నాయి చేత ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం కర్కాటక రాశి వారికి చెప్పుకోవాలి అక్కడ మనకి నిజానికి చెప్పుకోవాలంటే ఈ రాశి వారికి రెండే రెండు గ్రహాలు అటు శుక్రుడు ఇటు కుజుడు ఈ రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి తప్పితే మిగతా గ్రహాలు ఏవి అనుకూలత లేనట్టుగానే మనం చెప్పుకోవాలి కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మాట మాట్లాడేటప్పుడు కానీ ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఆచితూచి ఇది అవసరమా కాదా అనే అన్నీ ఆలోచించి మాట్లాడండి ఆలోచించి ఖర్చు పెట్టండి అలాగే విన్నారు కదండి మిగతా గ్రహాలు ఏ విషయాల్లో మనకి ఇబ్బందులు కలగజేసినా విన్నారు కాబట్టి వీటిని జాగ్రత్త వీటిని మీరు దృష్టిలో పెట్టుకోండి ఆ విషయాలు తగు జాగ్రత్తలు తీసుకోండి అలాగే మనం పూజించేటటువంటి పూజలో ఈ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏ చదువుకున్నప్పటికీ కూడా ఈ ఇబ్బంది నుంచి బయటపడతాం ఇది నేను చెప్పే మాట కాదండి మనకి దీనివల్ల కష్టం ఉంటుందని చెప్పిన వారు వారే గ్రంథకర్తలే అట్లాగే దాని నివారణోపాయాలు చెప్పినటువంటి వారు కూడా ఆ మహాన్ భావాల ఋషిస్తుందజేశారు అని చేత ఆ విధంగా చేయండి ఇంకో సర్వ స్వభాలు కలుగుతాయి శుభం